అందరికీ నమస్కారం. నేను మీ PROJECTOR PRASAD. ఈరోజు మనం ఎవరి గురించి తెలుసుకోబోతున్నాము అంటే కనుక అత్తగారి గురించి అండి. అదేనండి, అత్తారింటికి దారేది సినిమాలో పవన్ కళ్యాణ్ గారికి అత్తగా నటించిన నదియా గారి గురించి అనమాట. సో మరి ఆవిడ గురించి తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి ఆ రోజుల్లోకి వెళ్ళి తెలుసుకొని వద్దాం. మనం నదియా నదియా అంటూ ఉంటాం కదా, కానీ ఆవిడ అసలు పేరు జరీనా మైదు. ఈవిడ 1966 అక్టోబర్ 24న మహారాష్ట్రలోని ముంబైలో ఎస్కే మొయిదు లలితా దంపతులకు జన్మించారు. వాస్తవానికి వీళ్ళది కేరళ మలయాళ కుటుంబం అయినప్పటికీ ఉద్యోగరీత్యా నదియా గారి తండ్రి గారు ముంబైలో సెటిల్ అవ్వాల్సి వచ్చింది. నదియా గారి తల్లిదండ్రులది ప్రేమ వివాహం. చిన్న వయసు నుంచి నదియా గారు టీవీ ఎక్కువగా చూస్తుండేవారట. అందరూ టీవీలో సినిమాలు, సీరియల్స్ చూస్తూ ఉంటే ఈవిడ మాత్రం మధ్యలో వచ్చే యాడ్స్ని బాగా గమనిస్తుండేవారట. ఆ యాడ్స్ చూసే అలవాటు ఎంతలా మారింది అంటే నదియా గారు పెద్ద అయిన తర్వాత ఒక యాడ్ మేకర్ అవ్వాలి అనుకునే అంత. అప్పుడు ఆ విషయాన్ని వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్తే ఎవరో చెప్పారట, అలా చేయాలి అంటే ఎంబీఏ కంప్లీట్ చేయాలి అని. ఇక రోజు నేను పెద్దయ్యాక ఎంబీఏ కంప్లీట్ చేసి ఒక మంచి యాడ్ మేకర్ అవుతా అంటూ ఉండేవారు. అయితే నదియా గారు 10th class complete చేసిన తర్వాత ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు వారి ఇంటి ఎదురుగా ఉండే శిరీష్ గోడ్బలే అనే యువకుణ్ణి గాఢంగా ప్రేమించారు. కానీ శిరీష్కి మాత్రం తన చదువు కంప్లీట్ చేసి విదేశాల్లో సెటిల్ అవ్వాలనే ధ్యేయంగా ఉండేది. దాంతో ఇక చేసేదేమీ లేక నదియా గారు కూడా యాడ్ మేకర్ అవ్వాలి అనే కలని దూరం చేసుకొని శిరీష్ గారికి సపోర్ట్ చేయడం మొదలుపెట్టారు. అయితే శిరీష్ గారు సెటిల్ అయిన తర్వాత వారిని వివాహం చేసుకొని విదేశాల్లో సెటిల్ అవ్వాలని, ఈ విషయాన్ని కొన్నాళ్ళు గడిచాక ఇంట్లో చెప్పాలని అనుకున్నారు నదియా గారు. అప్పటి మలయాళ సినీ దర్శకుడైన ఫాజిల్ గారి అన్నగారు ఒకసారి నదియా గారి ఇంటికి రావడం జరిగింది. నిజానికి నదియా గారి ఫ్యామిలీ అలాగే ఫాజిల్ గారి ఫ్యామిలీ బంధువులు అవుతారు. అప్పుడు ఇంట్లో నదియా గారిని చూసిన ఆయన, ఈ అమ్మాయి బాగుందే, హీరోయిన్గా పనికొస్తుందే అనుకున్నారట. కానీ ఎవరికీ చెప్పకుండా ఆ విషయాన్ని తన మనసులోనే ఉంచుకున్నారు. ఆ తర్వాత తన తమ్ముడైన ఫాజిల్ మోహన్ లాల్ గారితో ఒక చిత్రాన్ని తీస్తూ ఉండగా అందులో హీరోయిన్ కోసం వెతుకుతున్నారట. అయితే అప్పుడు ఈయనకి నదియా గారు గుర్తు రావడంతో నదియా బాగుంది, సినిమాలో హీరోయిన్గా పనికొస్తుంది అని తన తమ్ముడికి చెప్పారట. విషయం తెలిసిన ఫాజిల్ గారు వెంటనే నదియా గారి తండ్రి గారైన మొయిదు గారికి ఫోన్ చేసి, మేము ఇలా మోహన్ గారితో ఒక సినిమాని తీస్తున్నాం, మీకు అభ్యంతరం లేదు అనుకుంటే నదియాని ఒకసారి తీసుకొని రండి, ఆడిషన్స్ చేద్దాం, సెలెక్ట్ అయితే మన సినిమాలో హీరోయిన్ ఛాన్స్ వస్తుంది అని చెప్పారట. అందుకు ఆయన కాదనలేక సరే అన్నారట. అయితే కాలేజ్ నుంచి జరీనా గారు రావడంతో, అదేనండి నదియా గారు రావడంతో, జరీనా మొన్న మన ఇంటికి ఒక ఆయన వచ్చారు కదా, వాళ్ళ తమ్ముడు తీస్తున్న సినిమాలో హీరోయిన్గా నిన్ను అడుగుతున్నారు, అలాగే మోహన్ లాల్ గారు అందులో హీరో అట, ఒకసారి ఆడిషన్స్కి రమ్మన్నారు అని చెప్పారు. అయితే నదియా గారు కూడా ఓకే చెప్పడంతో వెంటనే తండ్రి గారు నదియా గారిని తీసుకొని కేరళ వెళ్ళటం జరిగింది. అక్కడికి వెళ్ళాక ఫాజిల్ గారు ఎలా నటించి చూపిస్తే అచ్చం అలాగే నటించి చూపించారట నదియా గారు. ఇంకేముంది, ఈ అమ్మాయి హీరోయిన్గా సరిపోతుంది అని ఓకే చేశారట ఫాజిల్ గారు. అయితే మొదటి రోజు షూటింగ్ మొదలైంది. నదియా గారికి అదంతా కొత్త, పైగా చుట్టూ జనాలు, ఏవేవో సౌండ్లు, అదంతా చాలా కొత్తగా ఉన్నప్పటికీ నెమ్మది నెమ్మదిగా అంతా అలవాటైపోయింది. షూటింగ్లో మోహన్ లాల్ గారితో ఎంత చక్కగా నటించారు నదియా గారు. ఆ మలయాళ చిత్రం పేరు నొక్కేత దూరత్తు కన్నుం నట్టు. అయితే అప్పటి వరకు జరీనాగానే పేరు ఉండేది. కానీ అప్పటికే బాలీవుడ్లో జరీనా పేరుతో ఒక హీరోయిన్ ఉండడంతో మన జరీనా గారికి నదియాగా పేరు మార్చారు ఫాజిల్ గారు. దీని వెనక కథ ఏమిటి అంటే, మొదటి చిత్రంతో హీరోయిన్గా పరిచయం అవుతున్నావు కాబట్టి నీ ప్రయాణం నదిలా సాగుతూనే ఉండాలి అని నదియాగా మార్చారట. అయితే ఈ సినిమా షూటింగ్ అంతా కంప్లీట్ చేసుకొని 1984వ సంవత్సరంలో విడుదలైంది. విడుదలైనప్పటి నుంచి సూపర్ డూపర్ హిట్గా నిలిచింది. ఇంకేముంది, మొదటి చిత్రంతోనే మోహన్ లాల్ గారి పక్కన నటించి హిట్ కొట్టిన అమ్మాయి అని తమిళ, మలయాళ భాషల్లో వరుస ఆఫర్లు వచ్చాయి. ఒక రకంగా చెప్పాలంటే నదియా గారు ఆ సినిమాతో ఓవర్ నైట్ స్టార్ అయిపోయారు. అయితే ఈలోగా ఆవిడ ప్రేమించిన శిరీష్ గారిని పెళ్లి చేసుకునేలోపు కుదిరినన్ని సినిమాలు చేయవచ్చు కదా అనుకున్నారు మన నదియా గారు. వచ్చిన సినిమాలన్నింటిలో నటిస్తూ వచ్చారు. అయితే బిజీ అయిపోవడంతో మణిరత్నం గారి మౌనరాగం అనే సినిమాలో హీరోయిన్గా నటించాల్సి ఉన్నప్పటికీ డేట్స్ అడ్జస్ట్ చేయలేక ఆ సినిమాని వదులుకోవాల్సి వచ్చింది. నదియా గారు మిస్ అయిన ఛాన్స్ రేవతి గారికి దక్కింది. రేవతి గారు మౌనరాగం చిత్రంలో ఎంతో అద్భుతంగా నటించారు. అలాగే తమిళంలో కూడా అవకాశాలు రావడంతో 1986లో మన నదియా గారు నటించిన మొట్టమొదటి చిత్రం విడుదలైంది. అందరూ అత్తారింటికి దారేది నుంచే నదియా గారు ఎక్కువగా తెలుసు అనుకుంటారు, కానీ పాత వాళ్ళకి తెలుసు ఈవిడ మన రమేష్ బాబు గారితో, అదేనండి కృష్ణ గారి పెద్దబ్బాయి అయిన రమేష్ బాబు గారితో బజార్ రౌడీ అనే చిత్రంలో హీరోయిన్గా కూడా నటించారు. ఆ తర్వాత వింత దొంగలు, ఓ తండ్రి ఓ కొడుకు లాంటి చిత్రాల్లో మాత్రమే తెలుగులో హీరోయిన్గా నటించారు. ఆ తర్వాత కూడా తెలుగులో హీరోయిన్గా చాలా ఛాన్సులు వచ్చినప్పటికీ నదియా గారు నటించలేదు. దానికి వెనక కూడా ఒక ప్రధాన కారణం ఉంది. అదేమిటి అంటే ఆవిడ ప్రేమించిన శిరీష్ గారికి చదువుతో పాటు అక్కడ ఉద్యోగం కూడా దొరికింది. వెంటనే ఆయన ఇండియాకి తిరిగి వచ్చి నదియా గారి తల్లిదండ్రులకు అలాగే ఆయన తల్లిదండ్రులకి చెప్పి మొత్తానికి వారిని ఒప్పించి నదియా గారిని పెళ్లి చేసుకోవడం జరిగింది. అదే సమయంలో సల్మాన్ ఖాన్ గారి పక్కన మైనే ప్యార్ కియా సినిమాలో హీరోయిన్గా అవకాశం వచ్చింది నదియా గారికి. కానీ ఒకవైపు పెళ్లి ఫిక్స్ అయింది. ఇప్పుడు పెళ్లి ఆపి ఆ సినిమాని చేయవలసిన అవసరం ఏముంది అని పెళ్లి చేసుకొని సెటిల్ అయ్యారు. వీరి పెళ్లి 1988లో హిందూ మతాచారాల ప్రకారం జరిగింది. ఆవిడ పెళ్ళై అమెరికా వెళ్ళిపోయేలోపు ఒప్పుకున్న సినిమాలన్నీ కంప్లీట్ చేసేశారు. తర్వాత పెళ్లి చేసుకొని అమెరికా వెళ్ళి సెటిల్ అయిపోయారు. అమెరికా వెళ్ళిన కొన్నాళ్ళకి ఖాళీగా ఉండడం ఇష్టం లేక మీడియా మేనేజ్మెంట్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు నదియా గారు. ఆ తర్వాత ఇంకా చదవాలనుకున్నప్పటికీ వారికి అప్పటికే ఇద్దరు ఆడపిల్లలు జన్మించారు. వారి పేర్లు ఒకరు సనం, ఇంకొకరు జన. ఆ తర్వాత 2003లో ఒకసారి ముంబైలోని షాపింగ్ మాల్లో నదియా గారు ఉండగా తమిళ డైరెక్టర్ అయిన మోహన్ రాజా గారు తాను తీయబోతున్న చిత్రంలో హీరోకి తల్లిగా నటించమని అడిగారు. అయితే ఇప్పుడు నేను నటించడం గురించి అసలు ఆలోచించట్లేదని, ఫ్యామిలీ లైఫ్తో చాలా హ్యాపీగా ఉన్నానని ఆవిడ చెప్పగా, మీకు ఒకవేళ నటించాలి అనిపిస్తే కనుక నన్ను కాంటాక్ట్ అవ్వండి అని నెంబర్ ఇచ్చారట. ఇంటికి వచ్చాక ఒకసారి దాని గురించి ఆలోచిస్తూ ఉండగా నదియా గారి భర్త అయిన శిరీష్ గారు ఏం జరిగింది అని అడిగితే ఇది విషయం అని చెప్పగా, నీకు ఇష్టమైన రంగం సినిమా రంగం, మా కోసం ఇన్నాళ్ళు చాలా చేసావు, పైగా నీకు ఇష్టమైన రంగాన్ని కూడా దూరం చేసుకున్నావు, ఇప్పుడు మళ్ళీ నీకు అదే రంగం నుంచి అవకాశాలు వస్తున్నాయి, నీకు నచ్చితే గనక నువ్వు వెళ్ళి నటించు, నీకు నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది అని చెప్పారట. భర్త కూడా సపోర్ట్ చేయడంతో నదియా గారు వెంటనే మోహన్ రాజా గారికి ఫోన్ చేసి నేను నటిస్తాను అని చెప్పారట. స్టోరీ ఏమిటి అని అడగ్గా అప్పుడు మోహన్ రాజా గారు తెలుగులో మన రవితేజ గారు, అసిన్ గారు నటించి పూరి జగన్నాథ్ గారు డైరెక్షన్ చేసిన అమ్మా నాన్న ఓ తమిళ అమ్మాయి అనే చిత్రం సీడీ ఇచ్చి, ఈ సినిమాని మనం తమిళంలో తీయబోతున్నాం, మీరు ఒకసారి చూడండి, ఇందులో జయసుధ గారి క్యారెక్టరే మీరు పోషించబోతున్నారు అని చెప్పారట. ఆ సినిమా కొంత చూసిన తర్వాత నదియా గారికి చాలా బాగా నచ్చడంతో వెంటనే ఓకే చెప్పేశారు. ఆ సినిమాకి తమిళంలో ఎం కుమరన్ సన్ ఆఫ్ మహాలక్ష్మి అని పేరు పెట్టారు. అయితే రవితేజ గారి క్యారెక్టర్లో తమిళంలో జయం రవి గారు నటించారు. ఈ సినిమా 2004లో విడుదలై ఘన విజయాన్ని సాధించింది. ఇంకేముంది, మళ్ళా నదియా గారు సినిమాల్లోకి వచ్చారు, ఇలాంటి మంచి క్యారెక్టర్స్ నటిస్తున్నారు అని తెలిసి ఆఫర్లు మళ్ళీ వెల్లువెత్తాయి. ఒకవైపు సినిమాల్లో నటిస్తూనే ఖాళీ దొరికినప్పుడల్లా అమెరికా వెళ్ళి భర్త పిల్లలతో టైం స్పెండ్ చేస్తుండేవారు. అయితే భార్య పడే ఇబ్బందిని గమనించిన శిరీష్ గారు తన ఉద్యోగాన్ని అమెరికా నుంచి ముంబైకి ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. అయితే 2012 సమయంలో కొరటాల శివగారు నదియా గారికి ఫోన్ చేసి, మీకు ఒక మంచి క్యారెక్టర్ ఉంది, ప్రభాస్ గారికి తల్లిగా నటించాలి అని చెప్పారట. నిజానికి అప్పటికే నదియా గారికి కృష్ణంరాజు గారు బాగా తెలుసు. ఎందుకు అంటే అప్పట్లో మంచి రెబల్ స్టార్ గుర్తింపు పొందిన హీరో ఆయన. వారి అబ్బాయి అయిన ప్రభాస్ గారితో నటించడం అంటే మంచి విషయమే కదా అని ఓకే చెప్పేశారట. అయితే మిర్చి సినిమాలో ప్రభాస్ గారికి తల్లిగా నటిస్తున్నంతసేపు కూడా నాకు ఇలాంటి కొడుకు ఉంటే ఎంతో బాగుండేది కదా అని అనుకునేవారట. మిర్చి సినిమాలో నదియా గారి యాక్టింగ్ చూసిన త్రివిక్రమ్ గారు అత్తారింటికి దారేది చిత్రంలో పవన్ కళ్యాణ్ గారికి అత్తగా నటించమని, మీకు ఈ రోల్ బాగా సెట్ అవుతుందని చెప్పారట. అయితే మొత్తం కథ విన్న తర్వాత నదియా గారు ఈ క్యారెక్టర్ కొంచెం నెగిటివ్ షేడ్ ఉన్నట్టుంది, నేను చేయలేనేమో అన్నారట. కానీ త్రివిక్రమ్ గారు మాత్రం ఈ చిత్రంలో మీరు నటించిన తరువాత అత్త అనే క్యారెక్టర్ మీరు తప్ప ఇంకెవరిని ఊహించుకోలేనంతగా ఉంటుంది అని చెప్పారట. సినిమా కంప్లీట్ అయి విడుదలైన తర్వాత అత్త అనగానే గుర్తొచ్చే విధంగా నదియా గారి యాక్టింగ్ ఉందట ఆ చిత్రంలో. అత్తారింటికి దారేది తర్వాత మరల నదియా గారికి వరుస అవకాశాలు వస్తూనే ఉన్నాయి. దృశ్యంలోనూ, ఆఆలోను, సర్కారు వారి పాట అలాంటి ఎన్నో చిత్రాల్లో నటించి హీరోయిన్స్నే డామినేట్ చేసే అంతగా నటించారు నదియా గారు. ఇక ఆవిడ నిత్య జీవితంలో ఎన్ని పనులున్నా, ఎంత బిజీగా ఉన్నా రోజు ఫిట్నెస్ కోసం చేసే ఎక్సర్సైజులు, యోగాలు మాత్రం మానరట.
అందువల్లనే ఇప్పటికీ కూడా హీరోయిన్కి అక్కలా ఉంటారు తప్ప ఏజ్ ఎక్కువైన అమ్మలా మాత్రం ఉండరట. నదియా గారు ఇంకా ఎన్నో మంచి చిత్రాల్లో నటించాలని, తెలుగు ప్రేక్షకుల్ని తన నటనతో ఇంకా ఆకట్టుకోవాలని మనం కూడా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో చెప్పిన వివరాలన్నీ కూడా మేము సామాజిక మాధ్యమాల ద్వారా మాత్రమే తీసుకోవడం జరిగింది. అంతే తప్ప అప్పటి వ్యక్తులను కలవడం కానీ, సంఘటనలను ప్రత్యక్షంగా చూడడం కానీ, పరిస్థితుల్ని అనుభవించడం కానీ జరగలేదు. కావున ఈ వీడియోలో చెప్పిన వివరాల్లో ఏమైనా తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగే మన ఛానల్లోని ఏ ఇతర వీడియోల్లో అయినా వివరాలు తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. నేను మీ PROJECTOR PRASAD. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.